బ్యాంకులో ఫిక్స్డ్ చేసింది,
ఏ
అదే ఫిక్స్డ్ చేసింది అన్నాడు. చూసినవా వీళ్ళను బల్లె వడగొట్టి గుమ్మడికాయ బంగారం కొంట పోయి సారి చేతిలో పెట్టి పోరిని నువ్వు ఈ పోరని మా పాడుకోవాలి అది పిచ్చిందట.
మరి అట్లా అయింది.
అట్లా దొరక దొంగతనం ఎందుకు చెప్పు, వచ్చినాక మాత్రం చెప్తాం మనం వద్దందమా?
దొరక దొంగతనం ఎందుకు అంటావు? సరే మా అన్నలకి ఏదో చెప్పండి బుద్ధి తక్కువతనం అయిపోయింది కానీ మరి మా అన్నలేరు అనే
ఆడదానికి ఎవరు అవుతారు, ఈ పని
మీ అన్న కచ్చిరికాడు ఉన్నారు కదా,
మేము పోతాను.
బాంచని బాంచని పోతుంది.
ఎందుకు ఎందుకు
ఇక జరైతే మీ అన్నాలు ఇంటికి వస్తారు.
అయితే ఇప్పుడు మేము ఈడుండి ఏం చేయాలి?
ఏ మీరు ఈయనే ఉండు, మీరు అన్నం ఆయన పెడతా.
నీకు అన్నం పెడతాం.
ఓ మీరు ఆనాడే పెట్టలే,
ఏ లేదు, ఈ కంచెలు మంచిగా చూసుకుంటాం ఇక మీరు.
ఏ ఇప్పుడు మా ఎత్త అయ్యారు మరి.
అప్పుడు
మారిల్లా?
మారిరా మారి చిన్న పిల్లగాళ్ళ ఇప్పుడు మా ఎత్త అయ్యారు.
ఓ మేము మాట్లాం కాదు మా అప్పుడు మా మూతి గడ్డి వేసింది,
ఏ
బూటిగా గడ్డి వేసింది. ఇక మనసు మన విన్నది. ఇప్పుడు మంచిగానే అయినాం, సెట్ అయినాం. కానీ ఇక మరి మీరు ఇట్లా కూర్చోరు ఆడిబిడ్డ, ఇక నువ్వు ఇట్లా కూర్చో, ఇక మేము అన్నం వండి పెడతాం నా కానీ అని వాళ్ళిద్దరిని ఇంటి లోపల కూర్చుండబెట్టి అన్నం వండి పెడతామని ఆడపిల్ల చూడు అటువంటి పూలవారు ఏమి. అయ్యో చెల్లె పోయి ఇట్రా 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 ఇట్రా. ఇగో మన మరిదిని చిన్నప్పుడు గింతెత్తున్నాం, అప్పుడు ఇంటికి వెళ్ళ వచ్చినాం. ఇంతే ఇంతే 20 ఏళ్ళు అయిండు. మన మొగలు చేసుకున్న కాంచె ఓ రోజు అన్న గింత మరిదిని మా మరిది లేడా?
ఇప్పుడు ఇంట్లో ఎవరో కూర్చుండబెట్టావు.
ఇంట్లో అన్న పిసి పిసి ఉన్నదా, బసి బసి ఉన్నదా? మన మరిదిని చూస్తే సూపు శృంగారం ఉన్నాడు. నా మొగలు చేసుకున్న కాంచెలు ఒక్కరోజు అన్న సుఖపడ్డనా ఆయి పడ్డనా? మన అడ్డమైన మా సారు దింపితే
ఆడబిడ్డ కళ్ళ చూసింది ఆడబిడ్డ శివదేవి. పూల తోటలకు పోయి పూల తెంపుకొచ్చినట్టయితే పూల అల్లుకోలు ముగ్గురం పెట్టుకుందామని చెప్పింది.
పూల తోటకు
నిజమే కావచ్చు, నా ఆడబిడ్డ శివదేవి బుట్ట చేతికి ఇచ్చిన వాళ్ళే పూల తోటలకి వెళ్ళిపోతాను. ఓ మరిది శివసేన మహారాజా, అన్నం వండాలంటే తండ్రి తీసిన బియ్యం బత్తలేదయ్యా, ఎత్తేసిన బత్తాలు కుట్టిప్పినట్టయితే అన్నం పెడతారా మరిదాని ఏనాడు మరిది తీసుకొని ధనాతను లోయల కట్టిందో. లోయల కట్టినాక రెండు తలుపుల దగ్గర పెట్టింది. అయ్యో అదినే ఇంటి లోపల బస్తాలు ఎట్టేసింది మరిది, బత్త కుట్టిప్పితే అన్నం వండి పెడతా ఉన్నావు వదినే, ఇంట్లో తీసుకొచ్చినాక తలుపులు ఎందుకు వేస్తాను వదినే?
అయ్యో తలుపు ఎందుకు వేస్తున్నాడు నీకు తెలియదా?
తోడబుట్టిన వదిలే
కాదు నీకు తెలియదు, తలుపు ఎందుకు వేస్తారు చెప్పు.
అయ్యో ఎందుకు వేసినా మరి నాకేం చెప్తాను తలుపేసింది? బియ్యం బస్తాలంటే బియ్యం బస్తాలు ఎత్తున్న బస్తాలు కుట్టిప్పితే అన్నం వండి పెడతామంటే తలుపులు వేసిన ఏంది వదిన తలుపు ఎందుకు వేసినావు వదినే?
ఎందుకు పెడతారు తలుపు?
తలుపు ఎందుకు పెడతారు నీకు తెలియదా?
అయ్యో నాకేం తెలుస్తుంది వదినే,
కాదు నన్ను చూస్తే నీకేమనిపిస్తలేదా?
నిన్ను చూస్తే ధనకున్న పెంచకున్న కళతల్లే కరుచుకున్న వదినే.
నాకేమనిపిస్తుంది?
ఏంది కన తల్లి కన్నా? అదే ఇప్పుడు నీకు తల్లి వాళ్ళు ఉన్నా, నువ్వు నాకు కొడుకోలు ఉన్నావా?
అవును వదినే,
ఎవరన్నారు?
ఎవరన్నారు?
నేనే అంటాను వదినే, ఎవరంటే ఏమున్నది?
ఏ లేదు అట్లా కాదు కానీ రావు రావు పిల్లగా పిల్లగా ఓ రావయ్యా పిల్లగా
ఇంకెందుకు
ఇక అప్పలేదు మనవు పిల్లగా, ఇక కొంగన్న వాటు పిల్లగా,
వదిలే వదిలే మన బుద్ధి కాదు వదిలే, కన్న వల్ల పెడతా వదిలే, ఈ పాప పాపము వదిలే, పాపకారి మాట వదిలే,
ఆ పాపం ఎక్కడిది పిల్లగా? పాపానికి మన ఇంటిలా పత్త గింజల బోలు పిల్లగో, పాపం లేదయ్యా పిల్లగా, నా కొంగ నవట్టు పిల్లగా.
ఈ దోషం దోషము వదిలే, ఈ దోషకారి మాట వదిలే, ఈ మాట వరకు వదిలే,
దోషం ఎక్కడిది పిల్లగా? దోషానికి మన ఇంటిలా దోస గింజల బోలు పిల్లగా, దోషం ఎక్కడిది పిల్లగా?
నీకు కొడుకులు లేకున్నా వదిలే, నన్ను కొడుకు లెక్క వదిలే వదిలే వదిలే, నువ్వు దాదినావు వదిలే, ఓ వదినే పూలవాది, ఓ వదినే శాబంది దేవి, అవ్వ లేకున్నా అవ్వాయి సాదుకున్నారు కొడుకు లెక్క నేనున్నాను. పిల్లగాడు ఎన్ని దండాలు పెట్టినా వదిలింటే ఏనాడు మీది మీదికి వస్తుంది. నా వదిన నన్ను ముట్టుకునే నేను పాపలో పడిపోతా కావచ్చు అని పిల్లగాడు శివసేన మహారాజు.
అయ్యో ఎడిగడ్డ ఎర్రదొన్న ఎడమంచెల కావడి కాడ ఆడదావా ఆడదావా ఆటాలైనా అందాల రాజా, పాడదావా పాటాలైనా అందాల రాజా. కాశీకి నువ్వు పోయినా నీకోసి ఇడువాలేను, నీకోసి ఇడువాలేను అందాల రాజా, నిన్ను విడిచి బతకాలేను అందాల రాజా.
వదిలే
అడిదిక్కు పుల్ల ఎద్దు ఎడిదిక్కు పయ్య ఎద్దు, గజ్జల్ల బండి గట్టి గట్లన్న దాటుతుంటే నడుముల్లా నడుముల్లా కలుపు అన్నది అందాల రాజా, ఒళ్ళంతా జల్లు అన్నది అందాల రాజా.
నడుముల్ల కలుకోవన్నది
నా నడుముల్లా కలుపు అన్నది అందాల రాజా, ఒళ్ళంతా గజ్జలు వల్లది అందాల రాజా.
వదిలే, అబ్బా ఎక్కడికి పెడతారు
రావు రావు రాజా రాజా రావయ్యా పిలగో పిలగా, నా మనసంతా నీ మీద పిలగా, నిన్ను చూసిన కన్నాకు పిలగా, నాకు నిద్ర పట్టబోదు పిలగా, పొంగన్న పట్టు పిలగా,
వదిలే వదిలే
రారమ్మ అని ఎటువంటి వదిన పెద్ద వదిన పూలవతి రెండు తలుపుల దగ్గర పెట్టింటూ తీసుకుపోయి రారమ్మ అని మరి శివసేన మహారాజు మీది మీది కత్తే.
శివసేన మహారాజు కళ్ళ చూసిన మా వదిన వ్యక్తి బాధని భరించలే అని ఏనాడు తలుపుల వేడికి వచ్చింది. ఏమి తలుపుల తన్నిండు. అవ్వ సతీరా సతీనన్నాడు. అయ్య సతీరా సతీనన్నాడు. అయ్య సతీరా సతీనన్నాడు. పిల్లగాడు ఏనాడు ముందుకు మూడడుగు వేసి ఏనాడు పిల్లగాడు ఉరుకుతాంటే వదిన లోపల గుంజ, పిల్లగాడు బయట గుంజ. పిల్లగాని ఉన్నది ఉన్నది లింగాల చాలా. ఏనాడు వాళ్ళ చేతులు కట్టిండో తన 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 ఏనాడు ఉరుకుతున్నాడు పిల్లగాడు.
పిల్లగాని ఏమున్నది వదిన అటువంటి మీది మీది కత్తి ఎటువంటి పిల్లగాని రెక్క అందుకునే వరకు నేను వదిన తోడి పాపం ఎత్తే అటువంటి నేను పాపస్తున్న అయిపోతానని చెప్పి పిల్లగాడి కింద కింద ఉరికి చెడమకాలతోటి ఎగిరి తంతే తలుపులు 16 అక్కలైన కడప అవతల పిల్లగాడు కడప లోపల వదిన పూలవతి నన్ను విడిచిపెట్టు వదినే, నేను బయటికి పోతా, నీ రెక్క పట్ట, నిన్ను ముట్ట పట్ట, నువ్వు పెద్ద వదినవంటే కన్న తల్లితోడు సమానము, నీతోడు పాపం ఎత్తే నేను చచ్చిపోతా అని చెప్పి బతిమిలాడిన పవకారి పూలవతి వదిలిపెడతలేదు. పిలగాని మీద ఉన్న లింగాల కాయిసెల్లు అందుకున్నది. రమ్మని ఇంట్లో గుంజుతాంది, పిల్లగాడు బయటికి గుంజుతాండు. ఈ లింగాల కాయిసెల్ల వేన మంచిగా నా వదినకు నేను అటువంటి దొరికినోని కావద్దు అనుకోని పిల్లగాడు బయట పడ్డాడు, ఉరికిపోయి బయట పడ్డాడు. పిల్లగాని మీద ఉన్న లింగాల కాయిసెల్లు వెనుక గుంజుకున్నది, చేతులు పట్టుకున్నది. అబ్బా తాత కొడుక నన్ను ప్రేమించు అంటే ప్రేమించు, నన్ను లవ్ చేయమంటే లవ్ చేయలే, ఒక్కసారి నన్ను కిస్సు పెట్టమంటే కిస్సు పెట్టలే, నువ్వే నాకు భర్తవు, నేను నీకు భార్యను, నీ అన్నను పెళ్లి చేసుకొని ఏ కొడుకుల కన్నా ఏ బిడ్డల కన్నా మన ఇద్దరికి ఈడుజోడు కలిసిందయ్యా. నచ్చిన మోగోడు గిచ్చిన దాలు, కాయిసల్ల మోగోడు కన్ను కొట్టిన దాలు, మనసుల పడ్డ మొగోడు మందిర కనబడ్డ దాలు, కోరికల పడ్డ మొగోడు కొంగు పట్టిన దాలు, 60 తులల బంగారం ఉండేందుకు అందమైన భర్త కావాలి, 20 తులల బంగారం ఉండేందుకు వింపైన భర్త కావాలి అని చెప్పి నా మనసు నీ మీద పడి రారమ్మని విగ్గుమొగ్గులు ఆడితే నన్ను వదిలిపెట్టి నువ్వు అవతల పడ్డవా, నీ మీద ఉన్న లింగాల కాయిసెల్లైతే నా చేతికి వచ్చింది, నీ అన్నలు ఇంటికి వచ్చినాక 1 2 2 3 7 ముచ్చట్లు ఎక్కించి చెప్పి ఉప్పున తీసి పప్పును పెట్టి పప్పు బలారం వంచిపెట్టి నీ అన్నల చేత నీ ప్రాణం తీపియపోతే నా పేరు పూలవతి కాదు అనుకోని లింగాల కాయిసెల్ల చేతుల పట్టుకొని సీరంతా ఇంపబట్టే చింపబట్టే రైకంతా ఇంపబట్టే చింపబట్టే చీర ఇంపుతన్నా
చింపు మందిదేనా చింపు, ఇదేం పోతే చింపు.
వచ్చిన పానం ఎంత అల్లాడుతుందో చెప్తాను.
ఇయ్యా సీర ఇంపినాది చింపినాది.
నేను రైకంతా ఇంపుకుంటా
చెప్పుకో, అది చెప్పుకో.
చెప్పుకో.
అది పొత్తులేనే, మొన్ననే 2000 రూపాయలు అయితే పుట్టించుకుంటుంది.
ఇయ్యా రైకంతా ఇంపబట్టే చింపబట్టే చీర ఇంపుకున్న జాకెట్ ఇంపుకున్న ఎంటికలన్నీ శిఖర బొక్కలు వేసుకొని ఆ చేతుల పంటి గోర్ల వడ గిరుక్కు అటువంటి గీరుకోని ఆ రక్తాలు ఎల్లవడ వేసుకున్నదమ్మా. ఈ ఆయన అయితే రాని రాని ఆయనే వచ్చినాక వచ్చినాక నాదంతా చూసి నేను ముంగడ పెడతా.
ఏదో అమ్మగోడేది
ఓ బాడకావు, ఏదైనా ముచ్చటో మాటో ముచ్చటో ఉంటే తీసి ముంగడ వారెత్తా.
అనుకున్న ముచ్చట
రాని హావా
హా ఇల్ల
ఐదేమైందవా?
హా ఇల్ల
ఐలాండ్ అవా
హా ఇల్ల కాదురా, ముచ్చటరా ముచ్చటరా అట్లా.
ఫంక్షన్లు వచ్చే వరకు మూలుగుతాను. ఆ కత్తిరి కాడ పోయి దబా దబా ఇంటికి వచ్చే వరకు మూలుగుతాను. ఏ కులవతి
కూర కూర
కులా
అయ్యో మరిది, నిన్ను కొడుకోలేదు ఆదుకున్నా మరిది, నన్ను ముట్టుకోకు మరిది,
పర్ది
నన్ను ముట్టుకోకు మరిది, నీ కాలు మొక్కుతా మరిది,
ఇది అత్తాదాన్ని మరి
మా తమ్ముడు నాకేస్తాను.
నేను అట్లాంటి దాన్ని కాదు మరిది, నేను ఇట్లాంటి దాన్ని కాదు మరిది, నేను సంసారి కాదు.
మరి ఏ సంసారా
ఓ లంచ కొడుకు, సంసారిని కాదు లంచన అర్థం కాదురా.
రైగాని
అయితే మా తమ్ముడిని కవరిస్తాను అనుకున్నాడు. తెలివాడు లేపుతా, ఇంకా తెలివాడలే,
పల్లె పల్లె
కలవరిస్తుంది అయ్యా.
కవరిస్తాను. ఏ ఏందే
అవో ముట్టుకోకని మీద ఉన్న లింగాల కాయసెల్ మరి అటువంటి కొంగు తీసి చూసింది. అయ్యో నన్ను ముట్టుకోక అయ్యా మరిది, నువ్వే మరిది అనుకున్నగా.
నేను మొగన్నే మళ్ళీ అంటారు నీకు నాలుగు నేనా?
కయ్యాలిది దయ్యం పట్టింది.
ఓ నాయ్యా
ఎవడు వచ్చిండు మునుక్కొని పోయిండు.
నువ్వు ఇప్పుడిప్పుడు వచ్చినవా నాయ్యో, ఓ నాయ్యా నన్ను లేవరాకుండా చేసిండు కాదు నాయ్యా.
అదే వాడేవాడే చేసినోడేవాడు తమ్ముడు.
నీ తమ్ముడు
మా తమ్ముడా? మా తమ్ముడు ఏడున్నాడు, ఎక్కడున్నాడు, ఎక్కడున్నాడు అని నీకు లేవ రాకుండా చేసిండు.
నన్ను లేవరాకుండా చేసిండు కాదు నా అయ్యా, ఓ నా అయ్యా నన్ను కొరకరాని కాడ కొరికిండు కాదు నా అయ్యో, ఓ నా అయ్యా.
అరే
ఎవడే ఎవడు ఎవడే
ఎవడే
ఇంకెవడు చెప్పుకుంటున్నావు ఈయన పోతే చెప్పుకుంటున్నావు పానం పోతున్నట్టు.
డొక్కు సిప్ప వలిగింది.
మా తమ్ముడు అంటాను. మా తమ్ముడు ఎక్కడున్నాడు, ఏడున్నాడు, వాడు ఉండేది ఎక్కడ?
నీ తమ్ముడు వచ్చి ఓ వదిన అన్న పెట్టమంటే అన్న వేసుకొచ్చి చేతికి ఇచ్చిన పల్లె వడగొచ్చి రాట కదా.
వెళ్ళే వాడు వచ్చిరట
నాకు చెప్పరా గింత చెప్పరా, పల్లె వడగొట్టి గుమ్మడికి అంత బంగారం తీసి గురువు చేతిలో పెట్టినాడు, 50,000 రూపాయలు తీసి గురువు చేతిలో పెట్టి నా చెల్లె నా తమ్ముడు పైలవని చెప్పినాడు. నాకు చెప్పపోతురి ఇంతే ఇంతే నీ ఎత్తుల్లో అయ్యో నా మరిది నా ఆడబిడ్డ కాదా అని నా మనసు ఎన్న పూస.
మనం అన్నాడు ఇంట్లో రమ్మని బువ్వ పెడితే కుర్ర కాలు కాలు కొరకాంచి కడ చెప్పలాగా చూసిండు.
ఆ ఇంటి ముందడు ఏడిది
నేను గట్ల చూస్తాను అనుకున్నావు ఆగాడు.
ఆ ఇంటి ముందడికి వచ్చే వరకు వాళ్ళ చూసే వరకు నా పానం ఎక్కడో పోయింది. ఈ చెట్టు గుట్టలు కాలేదు కనబడుతుంది కానీ కడపలో కాలేదు ఎవరు కనబడదని ఇంట్లోకి తీసుకుపోయి అయ్యా మరిది అన్నం తినవయ్యా అని అన్నం వేసుగా చేతికి ఇచ్చిన గంతే.
నాకన్నా ఎందుకే
నాకన్నం ఎందుకు వదినే, నిన్ను వదినాన్ని పిలువనే, నువ్వు నాకు పెన్లారివే, నాన్న నీకు ముసలోడే, మన ఇద్దరికి ఈడు జోడు కలిసిందే, ఈడుకున్నవే జోడుకున్నవే, దెబ్బ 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 ఎక్కడ నీ దెబ్బ కాకినాలుగా పెట్టా.
నాన్న ముసలి నువ్వు ఈడుకున్నవే, జోడుకున్నవే, దెబ్బకున్నవే, గుబ్బకున్నవే. నాని ఎట్లా
నేను దెబ్బ కొడితే ఊరుకుంటావు అంటాడు.
నువ్వు ఈడుకున్నవే జోడుకున్నవే ఎత్తుకున్నవే సిత్తుకున్నవే అందానుకున్నవే, నాన్న ముసలోడే రా రమ్మని ఓ కొంగు వచ్చి నన్ను అటు గుంజుడు ఇటు గుంజుడు.
మరి అక్కడ నేను ఎగ్గుమొగ్గులాడంగా అక్కడ ఎవరైనా చూసిన వాళ్ళు రా సూపులే కావాలి గిసంటోళ్ళు గసంటోళ్ళు ఎవరైనా
గట్లాడు గట్లాడు గట్లాడు.
అక్కడ సూబిది ఉంటారా కాదు గాని నన్ను గొర్రె పోతురు కచ్చి గొర్రె వినబడ్డాడు, కోడి పుంజులు కచ్చి కోడి వినబడ్డాడు, నన్ను కిస్సు పెట్టి నా చెంపలాన్ని కొరికి నన్ను అంత అంగడు అంగడు ఆగం ఆగం ఏ తినడు సాతికల్లా ఆడదా న్యాయపతికి పటికినడు సంధియలే తెలుసా. పక్కింటి నా సవతులు గప్పులను గట్లెందుకంటున్నాను ఒక్కరని అన్నరా, ఓ నవ్వుకుంటూ తుల్లుకుంటున్నారు సవతులు.
తలుపులకి చూసిర్రా?
తలుపు సందులో చూసుకుంటూ నవ్వుకుంటున్నారు. ఇంకా ముక్కులు మాసిపోయిన సవతులు, మూతులు మాసిపోయిన సవతులు, చెంపలు మాసిపోయిన సవతులు, చెవులు మాసిపోయిన సవతులు.
లేదే నా తమ్ముడు మంచోడు, నువ్వే లంగవు.
నే ఆటలు అంగడ చూస్తా, నే ఆటలు అంగడ
కాసానేట
ఏంటిది? ఆ నీళ్ళు అడవై అడవయా మరి ఏడసినాక నీళ్ళు అడవయా?
కళ్ళ.
నేను ఈ మల్యాలు ఉల్ల పడ్డ సంధి నేను ఉండనో లేను లేను. నువ్వు అందరూ నల్ల అరటి పండు లాంటి దాన్ని
సరే ఏమరి నాకు నమ్మకం ఎట్లనే మీ మా తమ్ముడు వచ్చి నేను ఎగ్గింది.
ఇగో నీ తమ్ముడు వచ్చిన ఇగ్గుతా అంటే గా ఇంట్లో ఎవరన్నా గవాయి సోబులు ఉంటారా? ఇది అడుగుదా అన్నాడు కాకపోతే ఏంటన్నాడు చెప్పు. ఇగో గవాయి లేదు బుద్ధి లేదు, నా మాట నమ్మవయ్యా, నా మాట నమ్మని అట్లే చెప్తాను, నా మాట అబద్ధం అయితే ఇగో నీ తమ్ముని మీద ఉన్నది లింగాల కాయిసిన నా చేతికి ఎందుకు అత్త చెప్పు. చెప్పరేమల్లా ఎందుకు అత్త చెప్పు. అది ఎవరి నీ తమ్ముని విద్యనా?
పదినంగా చలి పెట్టినప్పుడు కప్పుతుంది, నీకు మంచిగా ఉంటుంది, అందంగా ఉంటుంది అని ఇది నీకు ఇచ్చి.
నాకు ఇచ్చిన రెక్క అందుకున్నాడు ఇక.
అరే రే శాలు చూసేవారు కన్నాడు శాలు సన్మానం కప్పిన శాలు అనమ్మా. మరి అవన్న కోపం రాదు, అక్కన్న కోపం రాదు, భార్య అంటే బాబు కోపం. నేను ఇంత చదువు చదివించి ఇంత కష్టపడి మా తమ్ముడు మా చెల్లి బతుకున్నాను, ఇంత పని ఎత్త నా భార్య నాకు అన్ని ఎత్తాడా అని ఇక తలవారు పట్టిండు.
ఇప్పుడే పోయి ఏడున్నదంట.
ఆగు ఆగు, నేను చెప్పగానే నువ్వు ఊరికి పోయి వాళ్ళ చంపితే ఆ పాపం నా పొట్ట పట్టుకొని పీడిస్తే నాకు పొరగలు పుట్టకుండా అవుతారు. నా ఈడే మేము చూడమే, నేను ఆడవాడిని ఈడవాడిని కందాం అనుకుంటాను.
ఏడమంటావు?
ఆ దవాఖాన పెట్టి వినోగల, ఈ దవాఖాన పెట్టి వినోగల, నీ చేత చంపితే పాపం తగులుతుంది, మన పొరగలు ఉంటారు. కానీ మన ఊళ్ళే కలుగుర కర్య కలుగుర సత్యం మగన్న కొడుకులు సత్తి లేదు, కర్య సత్తి కర్య సత్యం మగన్న కొడుకులు ఏడుగురు కటికోళ్ళు వినిపించి వాళ్లకు అటువంటి దండరకలు తాళిగట్టి గొరగొర గొరగొర గుంజుకపోయి అద్దోన పడివి లోపల కత్తికోతలు పండుగ కరకర గొంతులు కోసి కనుగుడ్లు రక్తం పట్టుకుని రమ్మని చెప్పు. పీడ వాతి కోడి కూతుంది, మనకు ఆ పాపం తలగది.
గంతే.
నీ అబద్ధం చెప్పురేములా.
వదిలిపెట్టారు, కాకిని కొట్టుకున్నారు, కనుగుడ్లు పట్టుకున్నారు, ఏళ్ళు కొట్టుకున్నారు, రక్తం పట్టుకున్నారు. ఇంటి ఏడవచ్చి మీద మరిదిని చంపిన ఆడబిడ్డను చంపిన అన్నారు. ఇద్దరు పిల్లలు చేసుకుంటా అడవితో వాటినారే రామ రఘురామ. ఆ అడవిలో వత్తరమ్మ రామ రఘురామ. చేసుకుంటే వత్తంటే ఓ రోజు, 2 రోజులు, 3 రోజులు, 4 రోజులు అయింది. కలకుదన్నం లేదు, కంటికి నిద్రలేకపాయే.
ఆ కటికోళ్ళు అడవిలోన వదిలిపెట్టి కాకిని కొట్టి కనుగుడ్లు పట్టుకొని లేటిని కొట్టి రక్తం పట్టుకొని ఇంటికి వచ్చిర్రు. వీళ్ళు ఇక్కడ ఉన్నారా? అడవిలోన చూడు అన్న చెల్లెలు ఏడ్చుకుంటూ అడవిలోకి వెళ్ళి పోతారు. మరి అద్దోన అడవిలోకి వెళ్ళి ఏడ్చుకుంటూ పోతా అంటే దిక్కులేని వాళ్లకు దేవుడు దిక్కునావు. మరి అద్దోన పడవిలోకి వెళ్ళి ఆకులు వలములు తినుకుంటా అన్న చెల్లెలు అనగా వీరులారా వందనం విద్యార్థి, అమరులారా వందనం పాలకు, వీరులారా వందనం విద్యార్థి, అమరులారా వందనం పాదాలకు,
అమరులారా వందనం పదాలకు
మా త్యాగ గనులారా మర్చిపోము మేము,
మర్చిపోము మేము,
మా త్యాగ గనులారా మర్చిపోము మేము,
మర్చిపోము మేము.
గుండెల్లో గుడి కడతాము పోరు దండలు పెడతాము,
వందనం విద్యార్థి అమరులారా వందనం పదాలకు.
కాకతీయుల నుండి నిజము రాజుల దాకా,
కాకతీయుల నుండి నిజము రాజుల దాకా,
అరే కాకతీయుల నుండి నిజము రాజుల దాకా,
కాకతీయుల నుండి నిజము రాజుల దాకా.
నెత్తురి మడుగుల్లో పిడికిళ్ళు ఎత్తినారా,
వీరులారా వందనం విద్యార్థి అమరులారా వందనం పదాలకు.
అడవేమో కన్న తల్లి, చెట్లేమో చుట్టాలు,
అయ్యో కల తల్లి తెచ్చేవో చుట్టాలు.
చూడన చుట్టాలు లేరు, వాడన బంధువులు లేరు.
వీరులారా వందనం విద్యార్థి అమరులారా వందనం పదాలకు.
వెనక చూడబోతే అటువంటి బావి ఉన్నది, ముందు చూడబోతే చెరువు ఉన్నది. అన్నా ఏ తొవ్వల పోదామని ఏడుచుకుంటా అన్న చెల్లెలు మొద్దులకెళ్ళి మద్దులకెళ్ళి ఆగో హక్కులు బలములు తినుకుంటే వత్తంటే వాళ్ళు వచ్చేడు తొవ్వల్ల పోతే అటువంటి చూడు ఒక బలమావుడు చెట్టు కనబడ్డదమ్మ. బలమావుడు చెట్టు ఎట్లా పుట్టింది? అగో అటువంటి అడవిలోన త్రిమూర్తులనగా మరి దేవతలు తాను వేసే శివనాగుల గుండము. ప్రతి శుక్రవారం దేవతలు వచ్చి తల తాను వేసి దేవతలు వెళ్ళిపోదురు. ఆ గుండం కాడికి ఏడుగురు దేవేంద్రుడు అన్న బిడ్డలు ఏడుగురు దేవతలు వచ్చి శృంగార వనవంత చూసి పనులు ఫలములు తెంపుకొని తినుకుంటూ వస్తా అంటే అదే దేవతలు తాను వేసే శివనాగుల గుండం కనబడ్డది. అక్కలార చెల్లెల్లార మనము పెళ్లిళ్ళు పేరంటాలు లేదు. అడవిలోకి వెళ్ళి వస్తా అంటే ఇక్కడ అటువంటి అందంగా నీళ్లు ఉన్నాయి. అవి చూడబోతే సుక్కలో తాగబోతే తీయంగా నీళ్లు అని కడుపు నుండి నీళ్లు తాగి ఆ గుండంలో దునికి ఇది ఆ ఈతి ఈతలు కొట్టిండ్రమ్మా. ఈది ఈతలు కొట్టి తాను చేసిపోయినాక తెల్లారి దేవతలాడి గచ్చ వరకు అరే నీళ్ళల్లో మాత్రం అనగానేమి అటువంటి ఆడవాళ్ళు తలకు పెట్టుకున్న ఎంటికలు నీళ్ళల్లో కనబడతానే, తలకు పెట్టుకున్న సవరు నీళ్ళ మీద వేరు కనబడతానయ్యా.